నెల్లూరు నగరంలోని ఓవెల్ పాఠశాలలో నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకుని అకాడమిక్ సైన్స్ గెలాక్సీ ఎక్స్పో 2025 కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో భాగంగా గెలాక్సీ థీమ్స్ లో సైన్స్, మ్యాథ్స్ మోడల్స్ ను పిల్లలు ఎంతో చక్కగా ప్రదర్శించారు. అలాగే టైమ్ లైన్ థీమ్స్ లో group discussion, digital demo, arts and craft gallery, flash map, world vision అనే కార్యక్రమాలలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను చక్కగా ప్రదర్శించారు. విద్యార్థుల ప్రాజెక్టులను స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు తిలకించి అభినందించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ ఎస్కే రఫీ మీడియాతో మాట్లాడారు. భవిష్యత్తులో విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదగాలన్న ఆలోచనతోనే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Venu, CEO Pramila, GM Mahadevaiah, ED Balu, principal Meenakshi, executive ఇన్ఛార్జీలు రహమత్, బాలసుబ్రహ్మణ్యం, ఏజీఎంలు కిషోర్, రాజేష్, నవీన్, ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ముందుగా నెల్లూరు నగర ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు అనగా 22 ఫిబ్రవరి నాడు నెల్లూరు అన్నమయ్య సర్కిల్ నందుగల ఓవెల్ విద్యా సంస్థలు చాలా ఘనంగా సైన్స్ గెలాక్సీ ఎక్స్పో అనే దాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. Empowering Indian youth for global leadership in science and innovation for Viksit Bharat అనే పేరుతో ఈరోజు ఈ యొక్క సైన్సు దినోత్సవం జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇందులో చాలా ఎక్కువ సంఖ్యలో పిల్లలందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని ఎగ్జిబిట్ చేయడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా ఆ మార్నింగ్ సెషన్లో సైన్స్ ప్రాజెక్ట్స్ ఎగ్జిబిషను, ఆఫ్టర్నూన్ సెషన్లో టైమ్ లైన్ యాక్టివిటీస్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. Group discussion, digital demo, art and craft, puppet show, flash map, world and vision అనే పేరుతో టైమ్ లైన్ యాక్టివిటీస్ని ఆఫ్టర్నూన్ సెషన్లో జరిపించడం జరుగుతూ ఉంది. ఎక్కువ సంఖ్యలో పిల్లలు ఇందులో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని తెలుగు నుంచి సోషల్ డిపార్ట్మెంట్ టీచర్లందరూ కూడా Stanza club, Telugu department, Hindi department, designs club, English department, Galaxy club, maths and science department, synergy club, social department, Medha club, robotics department, అందరి డిపార్ట్మెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్ టీచర్స్ అందరూ కూడా దీంట్లో పాల్గొని పిల్లలందరికీ చక్కగా వాళ్ళకి తోడ్పాటేటట్టుగా ఉపయోగపడ్డారు. కాబట్టి ఈ వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నందుకు మాకు అవకాశం ఇచ్చినటువంటి మా విద్యా సంస్థల చైర్మన్ are Venu గారికి, సిఇఓ ప్రమీల గారికి, జిఎం మహాదేవన్ గారికి, డీజీఎం శ్రీనివాస్ గారికి, ఈడీ సీను గారి, ఈడీ బాలు గారికి మరియు మా ఏజిఎమ్స్ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇందుకు చాలా ఓవెల్ విద్యా సంస్థల తరపున మేము సంతోషం తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అన్నమయ్య సర్కిల్ వద్ద గల ఓవెల్ స్కూల్లో Oval Academic Galaxy Expo science projects exhibit చేయడం జరుగుతూ ఉంది. ఈ సైన్స్ ప్రాజెక్ట్లో భాగంగా 700 సైన్స్ ప్రాజెక్ట్స్ని మా ఓవెల్ స్కూల్ విద్యార్థులు ప్రాజెక్ట్స్ అన్ని ఎగ్జిబిట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో భాగంగా ప్రతి స్టూడెంటు వాళ్ళ యొక్క సైన్స్ ప్రాజెక్ట్ని వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మరియు అనేక మంది విద్యార్థులు సైన్స్ ప్రాజెక్ట్స్ని చూడడం, మన పిల్లలందరూ సైన్స్ ప్రాజెక్ట్ని ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. ఇలా సైన్స్ ప్రాజెక్ట్ని ఎగ్జిబిట్ చేసి ఈ సైన్స్ ప్రాజెక్ట్స్ని పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేయడం వలన ఒక క్రిటికల్ థింకింగ్ డెవలప్ అవుతుంది. క్రియేషన్ అండ్ ఇన్నోవేషన్ ఐడియాస్ పిల్లల్లో వస్తాయి. సైన్స్ ప్రాజెక్ట్స్ని ఓవెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఇయర్లీ 3 టైమ్స్ సైన్స్ ప్రాజెక్ట్స్ని ఎగ్జిబిట్ చేస్తారు. మన ఓవెల్ స్కూల్ అన్నమయ్య సర్కిల్ వద్ద గల అన్నమయ్య సర్కిల్ వద్ద వల్ల ఓవెల్ స్కూల్లో ప్రతి క్లాస్ని క్లాస్ రూమ్లో టీచర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న తరువాత ఎంపీసీ, బయాలజీ, మ్యాథమెటిక్స్ రిలేటెడ్ ప్రతి టాపిక్ని సైన్స్ ల్యాబ్లోకి తీసుకొని వెళ్ళి ప్రతి స్టూడెంట్కి ప్రాక్టికల్గా సైన్స్ ప్రాజెక్ట్స్ని, సైన్స్ ప్రాక్టికల్స్ జరుగుతూ ఉంటాయి. అయితే ప్రతి స్టూడెంటు సైన్స్ని ప్రాక్టికల్గా నేర్చుకోవడం వలన వాళ్ళు ఆ రియల్ నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటారు. మన ఓవెల్ స్కూల్లో ప్రతి lab, physics lab, chemistry lab, mathematics lab, biology lab, robotic labs, ఇలా సైన్స్కి సంబంధించిన ప్రతి ల్యాబ్ అందుబాటులో ఉన్నాయి మన అన్నమయ్య సర్కిల్ వద్ద గల ఓవెల్ స్కూల్లో. మరియు ప్రతి స్టూడెంటు ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటారు ఇక్కడ. సో ఇప్పుడు మీరందరూ చూస్తూ ఉన్నారు, ప్రతి స్టూడెంటు వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా యాక్టివ్గా మా విద్యార్థులు అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మన ఈ విద్యార్థుల్ని ప్రమోట్ చేసిన మా ఉపాధ్యాయులకి మరియు మా తల్లిదండ్రులకు, మా మేనేజ్మెంట్ వేణు సార్ గారికి, ప్రమీల మేడం గారికి, మహాదేవ సార్ గారికి, బాలు సార్ గారికి, నా కొలీగ్స్ రఫీ సార్కి, మా మీనాక్షి మేడం గారికి, మేమందరం కలిసి ఈ సైన్స్ ఓవెల్ అకాడమిక్ గెలాక్సీ ఎక్స్పోని చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నాము ఇక్కడ. సో అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much for everybody.
So good morning అండి అందరికీ. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ఇక్కడే చదువుతున్నారు ఓవెల్ పాఠశాలలో. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎక్కడ చూసినటువంటి ఈ యొక్క ప్రెషరు ప్రెషరు ప్రెషర్ అనే విధానంలో పోతూ ఉన్నారు ఇక్కడ. బట్ ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలో ఏంటంటే మొత్తానికి ఆ పిల్లల యొక్క మైండ్ సెట్ని కానీ వాళ్ళ యొక్క ఇంటెలెక్చువల్ని కానీ పెంపొంచేటట్టు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ టీచర్లు కానీ దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. సో దానికి నేను చాలా ఆనందిస్తున్నానండి. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేపించి పిల్లలు ఉన్నటువంటి టాలెంట్ని బయట తీయాలని నా యొక్క ఉద్దేశం. నా పేరు చంద్రశేఖర్. నేను కూడా ఇక్కడ ఫిజిక్స్ టీచర్గా వర్క్ చేస్తున్నానండి నేను. కాబట్టి నా ఇదేమంటే మా ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఎటువంటి ఫిజిక్స్ ఎగ్జిబిషన్స్ కానీ లేదా అటువంటి యాక్టివిటీస్ కానీ మరిన్ని యాక్టివిటీస్ కానీ వీళ్ళు చేయడం వల్ల పిల్లల్లో ఉన్నటువంటి ఉన్నత ఆలోచనలు కానీ బయట రావడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను మెయిన్ ఇక్కడ ఈ యాజమాన్యానికి నేను చెప్పడం ఏంటంటే, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేసి పిల్లల్లో ఉన్నటువంటి ఉజ్వల భవిష్యత్తుని బయట తీయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి నేను వారిని మరిన్ని ఇంకా కార్యక్రమాలు చేసి ఈ యొక్క పాఠశాలని ఇక్కడ ఉన్న చదువుతున్నటువంటి పాఠశాల విద్యార్థుల్ని ఉజ్వల భవిష్యత్తుకి తోడ్పడాలని కోరుతూ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తున్నానండి. Thank you.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ Viswasai junior colleges, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.